కథాభిమానులందరికీ నమస్కారం అండి. మరి మనం రామ్ తెనాలి రామలింగ కథలు చెప్పుకుంటున్నాం కదా. మరి దీనిలో ఒక చిన్న సంఘటన ఏమిటంటే పెహల్వాన్ కుస్తీ పోటీ. ఒకానొక సమయంలో ఏమైందంటే విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రతాప్ సింగ్ అనే ఒక కుస్తీ పోటీ యోధుడు అక్కడికి వచ్చాడు. వచ్చి విజయనగర సామ్రాజ్యంలో అంటున్నాడు, నాతో ఎవరైనా పోటీ పడగలరా? పొడి ఎంతోమంది నేను ఓడించాను, వాళ్ళందరికీ చుక్కలు చూపించాను నేను, వాళ్ళ చేతులు విరిగిపోయి ఎలా పడితే అలా అయ్యారు. ఎవరైతే నాతో పోటీకి వస్తారో వాళ్ళందరితో నేను యుద్ధం చేస్తాను, నేనే గొప్పవాణ్ణి, బలశాలిని అంటూ అతని చేతుల్ని కాళ్ళని తిప్పుతూ అందరికీ చూపించాడు. అలాగే రాయలవారి ఆస్థానానికి వచ్చాడు. వచ్చి నాతో మీ సామ్రాజ్యంలో ఎవరూ కూడా పోటీ చేసేవాళ్ళు లేరా అని అడిగారు. అడిగితే అందరూ ఒకళ్ళ ముఖాలు చూసుకున్నారు. అమ్మో, ఇతనితో పోటీ చేస్తేనా మనం ఉంటామా ఓడిపోతామా అని అనుకున్నారు అందరూ కూడా. ఈ లోపల తాతాచార్యులు వారు ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు పక్కన పెద్దనామాచార్యులు కూడా ఉన్నారు. అంటున్నారు ఒకళ్ళనొకళ్ళు అనుకుంటున్నారు, ఏమిటి మనం ఏం చేద్దాము, నేనైతే పోటీకి వెళ్ళలేను, నువ్వు వెళ్ళవలవా, నువ్వు వెళ్ళలేవు కదా. అప్పుడప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము, రామలింగ కవి పేరు చెప్తూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు ఏం చేద్దామంటే రామలింగ కవి పేరు చెప్దామా అని వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అనుకుని, మహారాజా చాలా తెలివైన మన రామలింగ కవి ఉన్నాడు కదా, ఆయన్ని పోటీకి పంపిస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నారు. అనుకుంటేనే అప్పుడు రామలింగ కవి లేచాడు. లేచి, నేను పోటీ సిద్ధంగానే ఉన్నాను, సరే అయితే కానీ నాకు ఒక్క మూడు రోజులు గడువిస్తే చాలు, నేను ఈ మూడు రోజుల గడువులో అయిన తర్వాత నేను ఇతనితో కుస్తీ పోటీకి వస్తాను అని చెప్పాడు. చెప్పగానే పెహల్వాన్, ఓహో నాతో కుస్తీకి వస్తావా, నేను చూస్తే చూడు ఎలా ఉన్నాను, నువ్వు పక్క పీనుగులా ఉన్నావు, సరే కాసుకుందాంరా, మూడు రోజులు కాదు కదా ముప్పై రోజులు ఇచ్చినా కూడా నాతో ఏ పని చేయలేవు, నువ్వు నాతో కుస్తీ పట్టలేవు అని చెప్పాడు. చెప్పేసరికి సరే అప్పటితో సభ ఇంకా చివరికి వస్తుండగా ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మర్నాడు ఏమనుకున్నారంటే, మన రాయల వారు ఏమన్నారంటే తాతాచార్యులు అని పిలిచి, ఎందుకండి ఈ రామలింగ కవిని అతనితో యుద్ధమా, మల్ల యుద్ధమా, వద్దులే, మీరు ఒక పని చేస్తారా అని అడిగారు. అప్పుడు తాతాచార్యులు అంటున్నారు, ఏంటండి ఏం చేయమంటారు అని అడిగితే, మీరు అతని ఇంటికి వెళ్ళి వద్దు, ఈ కుస్తీ పోటీ వద్దు, ఏమీ వద్దు, విరమించుకోమని చెప్పండి అన్నారు. అనగానే మన గురువుగారు ఏం చేశారంటే రాయలవారింటికి వెళ్ళారు. రాయలవారింటికి కాదు, రామలింగ ఇంటికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఏమైందంటే ఆయన ఇంట్లో లేరు, ఆయన భార్య ఉంది. ఏమంటుందంటే, రామలింగ రామలింగ ఏం చేస్తున్నావు అని మన తాతాచార్యుల వారు అడిగారు. ఆయన ఇంట్లో లేరండి, గుడికి వెళ్ళారు అని అంది. ఏమిటి గుడికి వెళ్ళాడా, ఏం చేస్తున్నాడు ఏమిటి అక్కడ అని అంటే, మన నది దగ్గరగా ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి, అక్కడికి వెళ్ళి మూడు రోజులు మంత్రం తీసుకుని అనుష్ఠానం చేసి ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొంది అనుష్ఠానం చేసుకున్న తర్వాత స్వామి దయ వల్ల అతను మూడు రోజులు పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ యుద్ధానికి వస్తారండి అని చెప్పిందన్నమాట భార్య. ఓహో అలాగా అని అనుకుని ఊరుకున్నాడు. ఊరుకుని తన ఇంటికి తను వచ్చేసాడు. ఈ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర రామలింగ కవి ప్రతిరోజు పూజలు కూడా చేసేస్తున్నాడు. ఎంతో గొప్పగా అవుతుంది. అప్పుడు ఈ విషయము పెహల్వాన్కి తెలిసింది. ఏమిటి, రామలింగ కవి ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజ చేస్తున్నాడంట, ఎక్కడుంది ఏమిటది అని అడిగాడు. ఎక్కడున్నాడు వేడు స్వామి, నది దగ్గరగా పెద్ద ఆంజనేయ స్వామి గుడి లేదా అక్కడ అని చెప్పేసరికి పెహల్వాన్ ఏం చేశాడు, నన్ను కూడా తీసుకెళ్ళరా చూస్తాను ఏం చేస్తున్నాడు అని అడిగి అక్కడ వెళ్ళి బయట నుంచున్నాడు. ఈలోపుగా రామలింగ కవి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు లోపల. లోపలుండగా అతని చేత కొన్ని మాటలు మాట్లాడిచ్చాడనమాట. హే బజరంగ్ బలి రామలింగం, ఈ ప్రసాదాన్ని తీసుకో, తీసుకున్న వెంటనే నీకు అనేక శక్తులు వస్తాయి, నేను నీకు ఇస్తున్నాను ఇదిగో అని చెప్పేసేసి మాటలతోని అతను అవతలి వ్యక్తిని భయపడేలాగా భగవంతుడే మాట్లాడుతున్నట్టుగా అక్కడ ఆ మనిషితో చెప్పించాడనమాట. చెప్పించగానే పెహల్వాన్ ఒక్కసారిగా భయపడ్డాడు. అమ్మో, దేవుణ్ణి అనుష్ఠానం చేస్తే ఈ మనిషి ఇతనికి లొంగిపోయాడా, భగవంతుడు కూడా భక్తుడైపోయాడా, ఆయనకి భక్తుడికి ఆశీర్వాదం ఇచ్చాడా, అమ్మో నేను ఇతనితో ఎలాగా యుద్ధం చేయగలనా, నాకు శారీరక బలం అంటే అతనికి మానసిక బలం ఉంది, అంటే భగవంతుడు ఆయన తోడుగా ఉన్నాడనమాట అని అనుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. ముక్కోటికి దేవతలు కూడా అతనికి సహాయం చేస్తున్నారన్నమాట అని అనుకున్నాడు.
అనుకునేసరికి మూడు రోజులు పూజ గడిచిపోయింది. రామలింగ కవి పూజ చేసేసాడు. చేసి మన్నాడు మరి యుద్ధం చేయాలంటే బహిరంగ సభ ఏర్పాటు చేయాలి కదా, మరి బయట అందరూ కూడా కూర్చున్నారు. రాజుగారు వచ్చారు. ఏం రామలింగ, యుద్ధానికి సరియా అని అడిగారు. ఓ స్వామి, నేను రెడీగానే ఉన్నాను, ఏడి ఆ పహల్వాను అని అడిగేసరికి అక్కడ అందరూ కూడానేమో అందరు ఊరంతా తెలిసిపోయింది కదా, ఏంటి రామలింగ వస్తాడట, అనుష్ఠానం చేశాడట, అంతా కూడా భగవంతుడి పుత్రుడు కదా ఆయన అని అనుకుంటున్నారు. అనుకునేసరికి పెహల్వాన్ ఎక్కడున్నాడో ఎవరికీ కనపడలేదు. అప్పుడు రాయలవారు అంటున్నారు, ఏమిటి ఆ పెహల్వాన్ ఏడి, ఆ ప్రతాప్ సింగ్ ఏడి, ఎక్కడున్నా సరే అతను తీసుకురండి, పట్టుకురండి అని చెప్పారు. చెప్పేసరికి పెహల్వాన్ ఎక్కడా లేడు, ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. జనం అందరూ చూస్తున్నారు. అమ్మో, ఈ పెహల్వాన్ పారిపోయాడంటండి అన్నారు. ఏమిటి పారిపోయాడా, యుద్ధానికి వస్తానని చెప్పి అంటే, అవునండి పారిపోయాడు, ఎక్కడ పోయాడో తెలీదు. మరి ఆంజనేయ స్వామి ఆయన ప్రసాదం ఇచ్చి నువ్వే గెలుస్తావని చెప్పాడు కదా, ఆ మాటలన్నీ అతను విన్నాడు కదా, అక్కడి నుంచి పారిపోయాడని అందరూ అనుకున్నారనమాట. ఈ దెబ్బతో రామలింగ దెబ్బకి ఆ పెహల్వాన్ కూడా పరిగెట్టాడు. ఏంటంటే తెలివితేటలుంటే చాలు, ఎలాంటి కష్టానైనా మనం నెట్టుకుని రావచ్చు అని తెలిపేది ఈ సంఘటన. సంఘటన ఏమిటంటే విద్య వలన వినయం రావాలి కానీ అహంకారం కాదు అనే దాని మీద జరిగేది చిన్న కథ. అసలు రాయలవారి ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాలు, రామలింగ కవి, ప్రజలు, వీళ్ళందరి మధ్య హాస్యాస్పదంగా జరిగేవే ఈ కథలు. ఈ కథలు వింటుంటే మనకెంతో ఆనందం కలుగుతుందన్నమాట. ఒకానొక సమయంలో విజయనగర సామ్రాజ్యానికి సూర్యశాస్త్రి అని ఒక అతను వచ్చాడనమాట. అతను ఎంతో గొప్ప పాండిత్యం గల వ్యక్తి, ఎంతో మందిని ఓడించాడు. ఓడించి ఆ ఆస్థానానికి వచ్చి నాతో ఎవరైనా సంభాషించి నన్ను గెలవగలరా, నేను అవునన్నది కాదన్నది మీరెవరన్నా చెప్పగలరా అని సభాముఖంగా అందరినీ ప్రశ్నలు వేశాడు. సూర్యశాస్త్రి సభకు నమస్కరించి రాయలవారికి నమస్కారం చెప్పి ఇలా అంటున్నాడు. ఇంతకుముందే చెప్పాడు కదా, నేను అవునంటే కాదని, కాదంటే అవునని అది చెప్తాను, దాని గురించి ఎవరైనా వివరించగలరా, నాతో ఎవరైనా పోటీ గల పడగలరా అని అడిగాడు మన సూర్యశాస్త్రి. సూర్యశాస్త్రి అంటేనే గొప్ప పాండిత్యగల వ్యక్తి, అతన్ని ఎవరు కూడా ఓడించలేరు, చాలా తెలివైనవాడు. అతనితో ఓడించలేమని చెప్పి అష్టదిగ్గజాల కవులు ఎవరూ కూడా మాట్లాడకుండా అలా కూర్చున్నారు. చూడండి, కొంతమందికి తెలిసిపోతుంది ఎవరెలాంటి వాడనేది.
అలాగే ఊరుకున్నారనమాట. శ్రీకృష్ణదేవరాయలు ఇలా అంటున్నారు, ఏమిటి ఈయన్ని ఓడించడానికి ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఇలా జరిగితే మన అష్టదిగ్గజాలకి మన విజయనగర సామ్రాజ్యానికి తీరని మచ్చగా అవుతుంది కదా, ఎవరూ సమాధానం చెప్పకపోతే ఏమిటి విషయము అని అన్నారు. వారు అనుకుంటున్నారు, ఏమిటి ఇంతమంది కవులుండగా కూడా ఒక్కళ్ళు మాట్లాడకపోతే అంటే. రామలింగ కవి లేచాడు. లేచి అక్కడ పెద్దన్న గారు, తిమ్మరుసు గారు వీళ్ళందరూ పెద్ద పెద్ద కవులు ఉన్నారు కదా, మీరెందుకు స్వామి ఇలా కంగారు పడతారు, ఆ విషయానికి సరైన సమాధానం నేను చెప్తాను అని రామలింగ కవి చెప్పాడు. అనే రాయల వారు ఎంతో సంతోషంతో ఆనందించారు. సరే రామలింగ నేను చేస్తానని చెప్పి అని ఆ సూర్యశాస్త్రితోటి వాదనకి దిగాడు. రామలింగ కవి ఒక్కసారిగా కాళీమాతని నమస్కారం చేసుకున్నాడు. చేసుకుని సూర్యశాస్త్రితోటి వాదనకి దిగాడు. అక్కడ ఉన్న విజయనగర సామ్రాజ్య ప్రజలు అందరూ కూడా, మొత్తము సభలోని వాళ్ళందరూ కూడా ఏం జరుగుతుందా అని ఆతృతతో అక్కడ అలా ఉండిపోయారు. నిశ్శబ్దంగా ఉంది ఆ స్థలం అంతా కూడా. ఇప్పుడు రామలింగ కవి సూర్యశాస్త్రితో ఇలా అన్నాడు, నేను అవునంటే మీరు కాదంటారు కదా అన్నాడు. అప్పుడు సూర్యశాస్త్రి అవును, నేను అవునంటే నువ్వు కాదనాలి, నువ్వు నేను నువ్వు అవునంటే నేను కాదంటానని చెప్పాడు ఆయన. సూర్యశాస్త్రి ఏమన్నాడంటే, అవును ఇలాంటి వాదనే నాకు కావాలి అని చెప్పేసి గర్వంగా కూర్చుని ఉన్నాడు అనమాట. వెంటనే రామలింగడు ఏమన్నాడంటే, మీ అమ్మాయి విధవ కాదు కదా అని అన్నాడు. అనేసరికి సూర్యశాస్త్రికి ఎక్కడో మెలిపెట్టినయ్యి చాలా బాధ కలిగింది ఆయనకి. భాగ్యవతి అయిన కూతుర్ని విధవ అంటే ఎంత తప్పు, తండ్రైనా ఎలాగని చెప్పగలడు? అందుకని సూర్యశాస్త్రి చాలా బాధపడ్డాడు. బాధపడి ఏం మాట్లాడకుండా అక్కడ కూర్చున్నాడు. తన కళ్ళల్లో నీరు గిర్రన తిరిగినాయి. తిరిగిన తర్వాత, రామలింగ, నాలో ఉన్న అహంకారాన్ని నువ్వు తీసేశావు, చాలా చక్కగా చేశావు అన్నారు. రామలింగ కవికి ఎన్నో ధన్యవాదాలు తెలిపి ఒకసారి రామకృష్ణ వంక తిరిగి చూశారు మన సూర్యశాస్త్రి. నేను తర్కంలో రామలింగని, నన్ను రామలింగడు ఓడించాడు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెనుక తిరిగి వెళ్ళిపోబోతున్నాడు. ఆ వెళ్ళిపోతున్న సూర్యశాస్త్రిని రామలింగ కాపి, మీరు తర్కంలో ఉద్దండ పండితులే, మరి విద్య వల్ల వినయం రావాలే కానీ మీరు అహం అహంకారము ప్రదర్శించకూడదు, మరి తెలియచెప్పడం కోసమే నేను అలా మాట్లాడవలసి వచ్చింది అని రామలింగ కవి చెప్పారు. రాజా, వీరిని క్షమించి ఈయనకి మంచి సంభావన ఇచ్చి పంపించవలసిందిగా కోరుతున్నానని రామలింగ కవి రాయలవారిని అడిగాడు. అలాగే రామలింగ, ఈయన చక్కగా సత్కరించి సంతోషంగా పంపిద్దాం అని రాయలవారు చెప్పారు. అంతేకాకుండా రామలింగ కవి మన విజయనగర సామ్రాజ్యాన్ని పరువు కాపాడినందుకు అతను ఎంతో సంతోషపడి రాయలవారి మెడలో ఉన్న ముత్యాల హారాన్ని మన రామలింగ కవికి ఇచ్చి ఆనందపరిచాడు. ఎంతో సంతోషపడ్డారు అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం కలిగి సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా విజయనగర సామ్రాజ్యంలోని ఇలాంటి చిన్న చిన్న క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు రామలింగ కవి ఇలాగ కాళీమాతను నమస్కారం చేసుకుని ఆమె ఎలా చెప్తే అలా చేసే విధంగా ఆయన అలాంటి చిన్న చిన్న సవరణలు చేస్తూ విజయనగర సామ్రాజ్యాన్ని కాపాడుతూ వచ్చాడు మన రామలింగ కవి. మొదటి కథలో ఒక పెహల్వాన్ని ఎలా ఓడించాడు అది మనకు తెలిసింది కదా చిన్న కథ రూపంగా. రెండవది మనిషికి అహంకారం ఉంటే అది ఎలా అవుతుందనేది రెండో కథ వల్ల తెలుస్తుంది. మరి అయితే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.